అదిగో అదిగో అక్కడ చూడు ఓ వీరుడు, ఓ వీరుడు, ఆయనే స్వాతంత్ర్య సాధనకు కారణమైన ఓ యోధుడు, ఓ యోధుడు. అదిగో అదిగో అక్కడ చూడు ఓ వీరుడు, ఓ వీరుడు, ఆయనే స్వాతంత్ర్య సాధనకు కారణమైన ఓ యోధుడు, ఓ యోధుడు. ధనిక కుటుంబంలో పుట్టాడు పుట్టాడు, సివిల్ సర్వీస్ ఉద్యోగం చేశాడు చేశాడు. డబ్బును, హోదాను, కుటుంబాన్ని వదిలాడు వదిలాడు. దేశ ప్రజలే నా కుటుంబమంటూ స్వాతంత్ర్య సంగ్రామంలో దూకాడు, ఓ దూకాడు. అహింసవాదంతో సాధించలేం స్వరాజ్యమంటూ తనకంటూ సైన్యాన్ని పోగు చేసుకొని చేశాడు సాయుధ పోరాటం, ఓ సాయుధ పోరాటం. భారత స్వాతంత్ర్య సాధనకై దేశ విదేశాలలో తిరిగాడు, ఓ తిరిగాడు. కలిసి వచ్చే శక్తులను కలుపుకొని బ్రిటిషుల భరతం పట్టాడు, ఓ బ్రిటిషుల భరతం పట్టాడు. ఆయన మరణమే ఒక రహస్యం. అయితేనేం అయితేనేం భరత భూమిలో అమరుడనేదే సత్యం, భరత భూమిలో అమరుడనేదే సత్యం. ఆజాద్ హింద్ ఫౌజ్ నాయకుడు, ఓ నాయకుడు, బ్రిటిషుల గుండెల్లో గుణపాలు దింపిన ధీరుడు, ఓ ధీరుడు. అదిగో అదిగో అక్కడ చూడు ఓ వీరుడు, ఓ వీరుడు, ఆయనే స్వాతంత్ర్య సాధనకు కారణమైన ఓ యోధుడు, ఓ యోధుడు. ఇంతకు ఆయన ఎవరనుకుంటున్నారు? ఇంతకు ఆయన ఎవరనుకుంటున్నారు? భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్.